ఇంకొకటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో రేవంత్ నగర్ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్ తీసేసి హాస్టల్ కడతాం అంటున్నారు నవీన్ యాదవ్. సో అసలు దాన్ని ఎలా చూస్తారు? హాస్టల్ కడితే అక్కడ మంచి జరుగుతుంది అనుకున్నారా ఎలా?
ఇప్పటికే హైదరాబాద్లో 9,500, దాదాపు 9.5 వేల ఎకరాల భూమిని 5 లక్షల కోట్ల భారీ కుంభకోణంతో చేయబోతా ఉన్నారు. ఆ భూమితో తన వాళ్లకు, తన అనుయాయులకు, తన బంధువర్గానికి, బంధుగణానికి, తమ్ముళ్లకు, వాళ్లకు కట్టబెట్టబోతున్నది రేవంత్ సర్కార్. అందులో భాగంగానే ఇట్లాంటి అన్ని ఎక్కడ ఖాళీ స్థలం కనబడితే ఈ కబ్జా కోర్లకు, ఈ వీళ్లకు డేగ కన్ను లెక్క, డేగ కన్ను ఎక్కడ తన ఆహారం ఉన్నా చూస్తుందట. రేవంత్ రెడ్డి సర్కార్లో ఎవరున్నా గాలి తగులుతుంది ఇక. రేవంత్ రెడ్డి గాలి నిన్న మొన్న ఎన్నికైన ఆయనకు నవీన్ యాదవ్ కూడా ఆ గాలి సోకుతుంది. ఖాళీ స్థలాలు కనబడితే కబ్జాలు చేసే ఆలోచన, ఏదో అది కడతాం ఇది కడతదని చుట్టుపక్కల ఇన్ని వ్యాపార వర్గాలు అవి పెట్టి ఎవరికో కేటాయించి ఎంతో కొంత అక్కడ కడతారు. ఎందుకు ఖాళీ స్థలం ఉండొద్దా? క్రీడా మైదానాలు ఉండొద్దా? గ్రౌండ్లు ఉండొద్దా? ఆడుకోవద్దా? పార్కులు ఉండొద్దా? ప్రజలు పండగ సందర్భంగా జమగూడడానికి, గుమిగూడడానికి, వేడుక అందరు ఒకటై చేసుకోవడానికి ఒక స్థలం అంటూ ఉండకూడదా? సమంజసం కాదు కదా. ప్రజలు అక్కడ ఎదురిస్తారు, తప్పకుండా నిలదీస్తారు. ఏ నిర్మాణం జరిగినా పూర్తిగా అది ప్రజలకు ఉపయోగపడుతుందని కాదు, అందులో మళ్ళా కమిషన్లు, అందులో మళ్ళా కబ్జాలు, అందులో మళ్ళా కథలు, కాంగ్రెస్ కథలు ఇట్లా ఉంటాయి, కబ్జాలు, కుంభకోణాలు, స్కామ్లు, ఇది తప్ప పాలన వీళ్ళకు చేతకాదు.